Palamaner పట్టణంలో అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఉద్దేశించబడిన అన్నా క్యాంటీన్ భవనం సర్వహంగులతో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అయిన అన్నా క్యాంటీన్లను పూర్తి స్థాయిలో పునః ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. గత 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పాలనలో ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యానికి గురైన అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పునఃప్రారంభం అవుతాయని ప్రజలు భావించారు. తదనుగుణంగా చంద్రబాబు నాయుడు సైతం ఈ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆగస్టు 15 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 100 కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ఆదేశించారు. మరోవైపు మాజీ మంత్రి అయిన స్థానిక ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి పర్యవేక్షణలో ఏడాదిన్నర కాలంగా నిర్వహించబడిన ఉచిత భోజన వితరణ కార్యక్రమం స్థానంలో ప్రస్తుతం ప్రభుత్వ పర్యవేక్షణలో అన్నా క్యాంటీన్ ప్రారంభమయ్యేలా ఆయన అధికారులకు సూచించిన నేపథ్యంలో తదనుగుణంగా స్థానిక అధికారులు బస్టాండ్ సమీపంలోని మున్సిపల్ పార్కు ఆవరణలో నిర్మించి నిర్లక్ష్యానికి గురైన అన్నా క్యాంటీన్ భవనాన్ని ఆధునీకరించే పనులు చేపట్టారు. దాదాపు 10 లక్షల రూపాయల వ్యయంతో భవనానికి మరమ్మతులు చేయడంతో పాటు ఆధునిక వసతులతో ప్రారంభోత్సవానికి సన్నద్ధం చేస్తున్నారు. భవనం సర్వహంగులతో ముస్తాబై ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి అన్నా క్యాంటీన్ భవనాన్ని సందర్శించి జరిగిన పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో పాటు భవనంలో చేయాల్సిన చిన్నపాటి మెరుగులను సూచించారు. కేవలం 5 రూపాయలకే శుచి రుచి కలిగిన అల్పాహారాన్ని ఉదయం వేళల్లో అందించడంతో పాటు మధ్యాహ్నం, రాత్రి సమయాల్లో భోజనాలను కూడా ప్రజలకు అందించడానికి తగు ఏర్పాట్లను చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం చేస్తుంది. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 15వ తేదీన ప్రారంభమై నిత్యం ప్రజలకు భోజన అల్పాహారాలు అందించడానికి అన్నా క్యాంటీన్లు సిద్ధమవుతున్నాయి. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు కోసం పలువురు అన్నార్థులతో పాటు ఇతర వర్గాల ప్రజలు కూడా ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ క్యాంటీన్లలో లభించే రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించడానికి ఆసక్తి కనబరిచేవారు అన్ని వర్గాల్లో ఉన్నారంటే అందుకు కారణం అన్నా క్యాంటీన్లో లభించే పదార్థాలు రుచి, శుచి, శుభ్రతే కారణంగా చెప్పవచ్చు. మొదటి దశలో ఆగస్టు 15 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 100 కేంద్రాల్లో ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్లు దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా గల అన్ని నియోజకవర్గాల్లోని ప్రజలకు అందుబాటులోకి తేవడానికి, ప్రజలకు నాణ్యమైన రుచికర ఆహారాన్ని కనీస ధరలకు అందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంగా ఉన్నట్లు తెలుస్తోంది.